Hi guys, welcome back to Sam Village Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా దోస్తుది, మా క్లాస్మేట్, మా టెన్త్ క్లాస్మేట్ వాడైతే ఇంటికాడ ఉండి వ్యవసాయం చేసుకుంటాడు. చూస్తున్నారు అక్కడ మందు కొడతాడు. మేమేంటే ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటుంటున్నాం, కానీ వాడు వాడు ఎప్పుడైతే డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాడో అప్పటి నుంచి అయితే వాడు వ్యవసాయం చేసుకుంటాడు. ఆ వ్యవసాయం ఏంటంటే వాళ్ళ ఊర్లో కష్టపడకుండా ఎవరి కింద పని చేయకుండా వానంతర వాడు వ్యవసాయం అంటే కూరగాయలు పండిస్తున్నాడు గాయస్. ఆ కూరగాయలలో వాడు ఎంతో లాభాన్ని అయితే తీసుకొచ్చి వాళ్ళకు ఒక ఊళ్ళో ఇన్స్పిరేషన్గా అయితే ఉన్నాడు మా ఫ్రెండ్ వినోద్. వీడియోలో చూపిద్దామంటే సిగ్గుపడతాడు, చూస్తలేడు. సో చూశారు కదా, తినకున్న ఈ ఎకరంలో ఆయన పొలం పండిస్తాడు, పత్తి పండిస్తాడు, వ్యవసాయంగా మెయిన్ కూరగాయల తోట.
వీడియో
చూసారు కదా, ఇక్కడ బీరకాయలు వేసిండు, బెండకాయలు వేసిండు, అలసంది వేసిండు, వంకాయ పెట్టిండు, దొండకాయ పెట్టిండు. మధ్యలో మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు కూడా పండిస్తాడు. మెయిన్ ఈ ఊళ్ళో ఇంకా మన ఏంటి క్యాబేజీ, క్యాబేజీ కూడా పండిస్తావా?
Cabbage, cauliflower.
Cabbage, cauliflower అన్ని రకాల కూరగాయలు అయితే పండించి ఎంతలే అయినా నాకు చెప్పిండు రోజు కూర్చున్నప్పుడు, నెలకి ఎంత సంపాదిస్తావమ్మా
నీ అంతా నువ్వు వేసుకో, థర్టీ వేసుకోరాదురా,
నువ్వు చెప్పరారా? నెలకు ముప్పై వేలా?
ముప్పై వేసుకో.
నెలకు ముప్పై వేలు అయితే పంపిస్తాడు ఈజీగా. నెలకు రెండు వేలు నాకు చెప్పిండు. మళ్ళీ మిర్చి ఎత్తాడు, నెలకు రెండు వేలు ఇట్లా సంపాదించేదంట నాకు ఒకసారి చెప్పిండు. సో వాడైతే నెలకు ముప్పై వేలు ఓన్లీ ఈ పని చేసుకుంటేనే ఎంత పురుసత్తుగా ఉంటాడు తెలుసా. మంచిగా ఇట్లా దున్నుకుంటా, మందు కొట్టుకుంటా, కూరగాయలు తెంపుకొని మార్కెట్కి ఇట్లా పోయి ఆ చుట్టుపక్కల ఎవరైతే అంగడి పోయేస్తారో వాళ్ళకైతే ఈయన ఇచ్చేస్తాడు. వాళ్ళు అంగట్లో అమ్ముకుంటారు. సో వీడు అంగడికి పోయి అమ్మడు, వాళ్ళకు ఎవరైతే పోయి ఉంటారో వాళ్ళకే ఇస్తావు. అవును, వాళ్ళకే ఇస్తాడు.
అలాగే
చూసారుగా ఎంత దర్జాగా హుందాగా మందు కొట్టుకుంటూ పని చేసుకుంటాడు. మాట కూడా దేక్తలేడు, గట్టినే ఉంటది. మమ్మల్ని చూస్తే పిక్చర్లో కనిపిస్తుంది, ఎందుకంటే మనం వీడియోలు ఇస్తాం కాబట్టి. అంతేనారా?
ఏరా ఏమడతలే
వినపడతలేదా? ఏం చేస్తాం ఇక, కొట్టు కొట్టు.
నువ్వు నువ్వు అని
చూసినావు కదా అక్కడ మొత్తం కట్టెలు అయితే పెట్టిండు.
వర్షం నీ బాధ నీ
కట్టెల మీకు మొత్తం ఆ బీరకాయ చెట్లు అయితే ఎక్కిస్తాడంట. ఇప్పుడు ఆల్రెడీ బెండకాయలు అయితే కోతకు వచ్చినాయి. కోతకు వచ్చినాయి కదా, గైస్ బెండకాయలు కూడా కోతకు వచ్చేసినాయి చూసారు కదా. ఆల్రెడీ తెంపు తెంపిండంట, వీడియోలో సిగ్గుపడతాడు ఎందుకు, అందుకనే ఇక నేను నేనే వ్లాగేస్తున్నా, అతడు వింటలేడు. బెండకాయలు అయితే ఆల్రెడీ ఆల్రెడీ ఒక కోత కోసిరా.
పది కోట్లు అయిపోయింది.
బెండకాయలు ఎప్పుడు వేసినావు నువ్వు?
ఏప్రిల్
ఏప్రిల్ నెలలో వేసిండు, ఆల్రెడీ పది కోతలు అయినాయంట చూసారు కదా. అయినా కానీ ఇంకా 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 ఉంటాయి. ఈ బెండకాయ అయిపోతే మళ్ళీ ఏమవుతావు? ఈ అయిపోతే మళ్ళీ ఏమవుతావు?
Cauliflower cabbage టమాటా,
so సమ్మరా
అలా టమాటా, ఈ కాలీఫ్లవర్ క్యాబేజ్.
చూసారు కదా. ఇప్పుడు ఈ బెండకాయ ఇప్పుడు ఎన్ని రోజులలో తీసేస్తారు ఇది? సో ఈ క్రాప్ ఈ ఈ బెండకాయ అయితే అయిపోయిన వెంబటే వాడు మళ్ళీ టమాటా ఉన్ను క్యాబేజీ కాలీఫ్లవర్ అంటే వేస్తాడంట. సో చూడాలి, అప్పుడప్పుడు మాకు కూడా ఏమంటే ఇస్తాడు. అట్లనే మన అటు సైడ్ వాళ్ళకి ఇంటి వెనకాల ఇంకా కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడైతే ఆకుకూరలు తోటకూర పాలకూర కూడా పండిస్తాడు. ఇప్పుడు నేను చూపించింది బెండకాయను అలసింత, ఇదంతా అలసింత ఈ క్రాపు మొత్తం ఆల్మోస్ట్ బీర చెట్లు ఆనకాయ చెట్లు అయితే పెట్టిండు చూసారు కదా. చుట్టూరు టేకు చెట్టు కూడా పెట్టించినాడు, అవి అమ్మితే బొచ్చెడు పైసలు వస్తాయి. వంకాయ కూడా పెట్టిండు, ఈ వంకాయ పని అయిపోయినట్టు ఇక కాయలేం లేవు. దీన్ని తీసేసి ఇక్కడ కా కాలీఫ్లవర్ ఉన్న అవి పెట్టేస్తాడంట. అక్కడ కొత్తిమీర ఉన్నది, అక్కడ పూల మీద దొండకాయ ఉన్నది ప్రజెంట్. చాలా చాలా ఉన్నాయి. మాట్లాడు ఆయన మాటలలో మనం విందాం ఏం చెప్తాడు ఏం కథ అని చెప్పేసి. గాయస్ మామిడి కూరన్న పిల్లండ్రు చూడుర్రి, ఎందుకంటే
అరే మీ బామ్మరి అంత పోరా,
ఎందుకంటే మావాడు ఎంతలైనా నెలకు యాభై వేల కూరగాయల మీద పండిస్తాడంట. పిల్లని అలక చేయచ్చు, ఇంటికాడ కూరగాయల కొదమైతే ఉండదు, ఏటు పోయినా కూరగాయలు అయితే తింటూనే ఉంటాయి. పురుషత్తుకు మంచిగా ఆహారం ఆరోగ్యమైన ఆహారం తిని బతికేయచ్చు అంతే.
నీ ఇష్టం ఉన్నదే చెప్పుకో, నీ అర్థం అన్న.
ఏం చేస్తాం మరి ఇక నువ్వు చెప్తలేవుగా, నేను ఆ ఇష్టంలో చెప్పుకుంటా ఇక.